ఈరోజు పరిగి నియోజకవర్గం దోమ మండలం దిర్సంపల్లి గ్రామం నుంచి స్టార్ట్ చేస్తే దోమ వరకు చాలా గ్రామాల్లో సీసీ రోడ్లు వేయడం, ఇంకా అదేవిధంగా మహిళల గురించి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా క్యాంటీన్లు కూడా ఈరోజు దోమ మండల కేంద్రంలో స్టార్ట్ చేయడం జరిగింది. దోమ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కూడా, పరిగి నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాలకు, తాండాలకు, ఎస్సీ వాడలకు సీసీ రోడ్లు వేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా గ్రామాలకు కనెక్టివిటీ పీడబ్ల్యూ రోడ్ నుంచి కూడా డాంబర్ రోడ్లు కూడా వేయడం జరుగుతుంది. అదేవిధంగా మన మంగళవారం రోజు మన పరిగి నుంచి షాద్నగర్కు 4 లైన్ల రహదారి ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా పరిగి నుంచి వికారాబాద్ కూడా 4 లైన్ల రహదారి, ఒక్కొక్క రహదారికి 120 కోట్ల రూపాయలతో 240 కోట్ల రూపాయలతో ఆ రోజు పనులు స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా రంగారెడ్డిపల్లి నుంచి మన గడ్సింగాపూర్ వరకు వయా దిర్సంపల్లి అది డబల్ రోడ్ చేయాలని నిర్ణయం అయింది. గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు దిర్సంపల్లి వరకు చేసిన, దిర్సంపల్లి నుంచి అయిపోయింది. ఇప్పుడు రంగారెడ్డిపల్లి దగ్గర మంగళవారం రోజు టెంకాయ కొట్టి ఆ పనులు కూడా స్టార్ట్ చేసి మొత్తం 340 కోట్ల రూపాయలతోన మంగళవారం రోజు ఈ యొక్క బీటీ రోడ్ల కార్యక్రమం జరుగుతుంది. పరిగి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ సభ్యులు మరియు గ్రామ పంచాయతీ కార్యదర్శుల మీటింగ్ కూడా పరిగిలో మీటింగ్ పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వారందరూ కూడా తోలుకొని మీటింగ్కు రావాలి. ఎందుకంటే ఇందిరమ్మ కమిటీ సభ్యులకే మేము పవర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇల్లు తిరిగి ఎవరు పేదవాళ్ళు ఉన్నారో గుర్తించి వాళ్ళ లిస్ట్ రాసి మాకు ఇస్తే వాళ్ళకు 5 లక్షల రూపాయలు పెట్టి ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది. అట్లనే వాళ్ళకి కావాల్సిన రేషన్ కార్డ్స్ కూడా ఎవరికైతే కావాలనో అవన్నీ కూడా మంజూరు చేయడం జరుగుతుందన్న విషయాన్ని తెలియజేస్తున్నాం.